హాయ్ అండి, మన గార్డెన్లో బీరపాదు ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. ఇవాళ అయితే నేను సాయంత్రం గార్డెన్లోకి వచ్చేటప్పటికి ఫ్లవరు కొంచెం మొగ్గల్లాగా ఇప్పులుకున్నాయి, కొంచెం పెద్దగా అవ్వలేదు. నేను వాటరింగ్ చేసిన తర్వాత నేను చూస్తుండగానే ఇంత ఎల్లోగా మంచిగా వచ్చింది. ఇప్పుడైతే మెయిల్ ఫ్లవర్ తీసుకొని ఫీమేల్ ఫ్లవర్కి హ్యాండ్ పాలినేషన్ చేస్తాను. అది చేస్తేనే మనకి పిందె అనేది నిలబడుతుంది, మొగ్గ రాలిపోకుండా కాయ తయారవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం కాయలు వచ్చిన తర్వాత ఇలాగే చేయాలి. ప్రతి కాయ నిలబడాలి అంటే మనం అలా చేస్తూ ఉండాలి. ఒక్కోసారి నైట్ వచ్చేస్తుంది, మనం చూడము, ఫ్లవర్ అనేది పడిపోయిద్ది. అప్పుడు కాయకి చేస్తే మనం ఫ్లవర్ అనేది లేకుండా ఉన్నప్పుడు చేస్తే ఆ కాయ మురిగిపోయి రాదు. ఇలా వస్తున్నప్పుడు చేయాలి. ఇది సాయంత్రం వేళల్లోనే ఇచ్చులుకుంటున్నాయి ఫ్లవర్స్. కానీ నేను ఇంకా రెండు రోజుల నుంచి చూస్తున్నా మొగ్గలు ఎప్పుడు పెద్ద ఫ్లవర్ వచ్చిద్దా అని. ఈరోజు అయితే అలాగే కూర్చున్నాను నేను ఇక్కడే, అవి ఫ్లవర్స్ వీడిలేదాకా చూస్తూ ఉన్నాను. ఇప్పుడైతే అయ్యింది, నేనైతే పాలినేషన్ చేస్తున్నా. ఇలాగే చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా మన గార్డెన్లో. ఈ బీరపాదుకు ఒక్కదానికే ఇది, ఇంకా వేరే వాటికి అక్కర్లేదు. నేను ఇంతకు ముందు చాలా చేస్తున్నాను, అందుకని ఇప్పుడు చేశాను. అప్పుడు వీడియో తీయలేదు. చూడండి, ఇంకా పిందెలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ రెండు రోజుల్లో వస్తాయి మనకి. ఈ ఈ తీగంతా ఉన్నాయి పిందెలు పై వరకు. చూడండి, ఇలాగే చేయండి మీరు కూడా. ప్రతి పింద నిలబడాలంటే మనం అలా చేసుకుంటే నిలబడుతుంది. కాయ అనేది మనకి ఫెయిల్ అవ్వకుండా వచ్చేస్తుంది. హైబ్రిడ్ ఇది. కింద కూడా చూడండి ఎంత పొడవు ఉందో చూడండి కింద. అదే మన నాటు బీర అనుకోండి, చిన్నగా వస్తాయి. ఇది రావడమే స్టార్ట్లోనే పెద్దగా అనిపిస్తాయి. నేను నాటి కూడా వేసాను, అవి తక్కువ వస్తాయి మనకి దిగుబడి. ఒక పాదికి ఆ మొక్క ఆ పాది అయిపోయే లోపు ఒక పది కాయలు కూడా తెంపం మనం, అన్ని ఏడు ఆరు ఏడు అలా వస్తాయి. మరి ఇది కాపు ఎక్కువ వస్తుంది అని చెప్పారు నాకు. విత్తనాలు అయితే నేను మూడు పెట్టాను, మూడు నాలుగు పెట్టాను ఆ టబ్లో.
ఎలడుపు దాంట్లో పెట్టాను, లోతుది కాకుండా ఎలడుపుది అనుకోండి. వీటి ఈ పాదులు ఏవైనా సరే లోతు వెళ్ళవు, వేర్లు ఎలడుపు వస్తాయి అన్నమాట. అందుకని మనం లోతుగా పెద్ద టబ్బుల్లో పెట్టకుండా హైట్ తక్కువ ఉండి ఎలడుపుగా ఉండాలి. అందులో ఒక నాలుగు పాదులు పెట్టుకుంటే నాలుగు కానీ మూడు కానీ, నేనైతే కింద చూపిస్తాను. నేనైతే కింద కూలర్ది ఉంటుంది కదా అడుగు భాగం, ఆ అడుగు భాగం ఎలడుపుది బాగా చాలా ఎలడుపు ఉంటుంది, అందులో పెట్టాను. రెండు పాదులు బీరపాదులు, ఒకటేమో కాకర పెట్టాను, ఒకటి దోసపాదు నేను వేయకుండానే కూరగాయలు వేస్ట్లో పడింది. ఇది చిన్నది ఇంకొంచేసాను అనమాట. మనకి దోసకాయలు కూడా వస్తాయి కదా, ఇంతకుముందు దోసకాయలు చాలా కుండీల్లో మన కూరగాయలు వేస్ట్లో పడి నాకు దోసకాయలు బాగా హార్వెస్ట్ చేశాను ఇంతకుముందు. దోసకాయ చాలా టేస్ట్ ఉంటుంది, అది మన తోటలోది, మందులు వేయకుండా వచ్చేది. అలాగే మనం ఇంకా అలాంటిది పెట్టుకుంటే ఎలా అడుపుది ఏదైనా సరే మనకి పాదులకి కరెక్టు. ఎందుకంటే అది లోతు వెళ్ళదు కాబట్టి, వెల్లడిపు వెళ్తాయి కాబట్టి వేర్లు నేల మీద ఉన్నట్టుగా ఫ్రీగా ఉంటుంది అనమాట దానికి. అప్పుడు మనకి బాగా కాయలు వస్తాయి. చూడండి, మూడు పాదులు ఉంటే మనకి ఫ్యామిలీకి వారంలో ఒక చెట్టుకి ఒక పాదుకి కాకపోయినా ఇంకొక పాదుకి రెండు రెండు మూడు మూడు అలా వస్తాయి కదా, సరిపోతుంటాయి. అందుకని ఒక్క పాదు అయితే సరిపోదు, అలా వేయండి. ఓకేనా ఫ్రెండ్స్?